Hi everyone, welcome back to my channel Bharadwaj lifestyles. మళ్ళీ కొన్ని శారీస్తో మీ ముందుకు వచ్చాను. నాకు కాదండోయ్, మా అత్తగారి కోసం షాపింగ్ చేశాను. నేనేం తీసుకొచ్చాను చూద్దాం. ఇది ఒక కాటన్ శారీ అండి, కోట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. పళ్ళు ఇది. శారీ మొత్తం ఫ్లవర్స్ వచ్చాయండి. అసలు ఎక్సలెంట్గా ఉంది కలర్ అయితే. శారీ మొత్తం ఇలా వచ్చింది, బార్డర్లో ఫ్లవర్స్ వచ్చాయి. శారీ అయితే చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్. తనకి కూడా చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది పోచంపల్లి డిజైన్ వచ్చిందండి శారీ. బార్డర్ అయితే ఇలా పెద్ద వచ్చింది, క్లాత్ అయితే చాలా బాగుంది. ఈ కలర్ కూడా మా అత్తగారికి లేదు, చాలా బాగుంటుందని తీసుకున్నా. ఇది కొంగు. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది, పెద్దవాళ్ళు కుట్టించుకోవచ్చు, పెద్దవాళ్ళకైతే ఇంకా బాగుంటుంది కదా. ఈ కలర్ కూడా తనకి చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ శారీ చూద్దాం. ఈ శారీ ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. క్యాట్లాగ్ చూసారు కదా, క్యాట్లాగ్ పీస్ మొత్తం ఇట్లా లీవ్స్ డిజైన్ వచ్చింది. గ్రీన్ అండ్ అదేం కలర్, పేస్టల్ కలర్ అండి. ఇది కొంగు, కొంగు టాజల్స్ వచ్చాయి. ఇది మాత్రం బ్లౌజ్ చాలా బాగా వచ్చిందండి. ఇందులో శారీ అయితే లుక్ వైజ్ చాలా బాగుంది. ఫ్యాన్సీ శారీ విత్ బ్లౌజ్. పైన ఇట్లా చిన్న బార్డర్ వచ్చింది, కింద ఇలా కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ ఓకే, నేను ప్రైస్ అయితే రివీల్ చేయట్లేదు. నెక్స్ట్ మామూలు శారీ ఒకటి తీసుకున్నా డైలీ యూస్ కానీ. ఈ శారీ కూడా చాలా బాగుంది, గ్రే మీద ఫ్లవర్స్ వచ్చి, ఇది కూడా విత్ బ్లౌజే, రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి దీనికి. చూడాలి, తను వేరే గ్రీన్ కానీ ఆరెంజ్ కానీ పేరప్ చేసుకుంటా అన్నారు. నెక్స్ట్ కాటన్ శారీస్, సమ్మర్ కదండి, కాటన్ శారీస్. ఈ కలర్ అయితే తను సెలెక్ట్ చేసుకున్నారు. శారీ ఇలా ఉంటుంది, కలర్ కూడా చాలా బాగుంది, రామా గ్రీన్. నెక్స్ట్ ఇంకో శారీ, అది కూడా కాటనేనండి. మొత్తం ఇలా వచ్చింది డిజైన్, చూస్తున్నారు కదా. శారీ విప్పట్లేదండి, కొత్త శారీస్ కదా, తనవి అత్తయ్యవి కదా. చూడండి ఎంత బాగుందో శారీ, కలర్ కూడా చాలా బాగుంది, గ్రీన్. ఇంకో నెక్స్ట్ శారీ ఇది ఒకటి గ్రీన్ అండి, ఇది ఒక రకమైన గ్రీన్, చాలా బాగుంది ఇది కూడా. I hope video మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel Bharadwaj lifestyles. Thank you for watching.